అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకు ఆణిముత్యాల కార్యక్రమంలో లభించిన ఆణిముత్యం అరుదైన ఆణిముత్యం అన్నమాట. ఇది తెలుగు చలనచిత్ర సీమలో అనేక రికార్డుల్ని సాధించి అత్యంత విజయవంతమైనటువంటి చిత్రంగా నిలిచిన చిత్రం ఇది. ప్రతిష్టాత్మకమైనటువంటి సురేష్ ప్రొడక్షన్స్ వారు నిర్మించిన ప్రేమనగర్ చిత్రం. ప్రేమనగర్ చిత్రం అందులోని పాట గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పాట పేరు నీకోసం వెలిసింది ప్రేమ మందిరం. నీకోసం వెలిసింది ప్రేమ మందిరం. ఈ పాట గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా ప్రేమనగర్ చిత్రం గురించి నాలుగు మాటలు. 1991లో తెరకెక్కిన ఈ సినిమా ప్రఖ్యాత రచయిత్రి కోడూరి కౌసల్యాదేవి రాసిన నవల ఆధారంగా నిర్మింపబడి అఖండ విజయాన్ని సాధించిన తెలుగు నవలా చిత్రం ఇది. నిర్మాత డి రామానాయుడు అంతకుముందు కొన్ని సినిమాలు నిర్మించి పరాజయాన్ని చవిచూసిన తర్వాత ప్రేమనగరం చిత్రానికి శ్రీకారం చుట్టారు. ఈ చిత్రంపై ఎంతో హోప్ పెట్టుకుని భారీ బడ్జెట్తో తమిళం, హిందీలో కూడా పునర్నిర్మించారన్నమాట చిత్రాన్ని, ప్రేమనగర్ చిత్రాన్ని. ఈ చిత్రం ఆ రోజుల్లో ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుందనమాట. మామూలుగా కాదు. అద్భుతమైన సెట్టింగ్సు, ఆహ్లాదకరమైనటువంటి లొకేషన్స్లో జనరంజకంగా ప్రేమనగర్ను తెరకెక్కించారు దర్శకులు కెఎస్ ప్రసాద్ గారు. ఈ చిత్రం నిర్మాత రామానాయుడు భయపడ్డందుకు, ఆయన భయాల్ని పోగొట్టేందుకు ఆయన నిజంగా ఆయనకు ఎంత అదృష్టం కలిసి వచ్చిందంటే కాసుల వర్షం కురిపించేసింది ఈ సినిమా. కాసుల వర్షం కురిపించిందనమాట. దాంతో ఆయన పరిశ్రమలో నిలదొక్కున్నారు. నీకోసం వెలిసింది ప్రేమ మందిరం అనే ఈ పాటను రాసిన వారు ఆత్రేయ. అంటే రాసిన వారు ఆత్రేయ. అయితే నాగేశ్వరరావు గారు ఈ సినిమాలో నటించినటువంటి అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్సు, ఆయన యొక్క హావభావాలు కానీ, ఆయన అంటే మామూలుగా కొన్ని కొన్ని సీన్లలో ఆయన చాలా అంటే ఇంతకుముందు ఆయనకు ట్రాజెడీ కింగ్ అనేటటువంటి బిరుదు ఉండేది. ఆయన కొన్ని చోట్ల ట్రాజెడీగాను, కొన్ని చోట్ల ఆ హృదయ విదారకమైనటువంటి ఆ బాధను ఈ పాటలో ఆయన వ్యక్తం చేశారు. నాగేశ్వరరావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అయితే మరి తప్పనిసరిగా ఈ సినిమా గురించి ఆయన చేసినటువంటి సాహసం నిజంగా సాహసం అనే చెప్పాలి. రామానాయుడు గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ సినిమాను ఆయన గిఫ్ట్గా ఇవ్వాలి, మంచి సినిమాగా నిలబెట్టాలని చెప్పి ఆయన ఆ రోజుల్లో చాలా కృషి చేశారు. అదేవిధంగా రామానాయుడు గారు ఆయనకు ఒక అలవాటు ఉండేది. ఎక్కువ సినిమాల్లో అంటే దాదాపు ఫస్ట్లో ఆయన రాముడు భీముడు ఎన్టీఆర్తో తీశారు. కానీ ఆయనకి ఎక్కువ మక్కువ నాగేశ్వరరావు గారు అంటే ఎక్కువ మక్కువట. తర్వాత కొన్ని కొన్ని మీటింగుల్లో తెలిసింది. ఈ సినిమాను నాగేశ్వరరావు గారితో చేయించాలని ఆయన ఎంతో తాపత్రయపడ్డారు. అదేవిధంగా ఈ సినిమాలో ఆయన సరసన నటించే వాళ్ళ గురించి ఆయన చాలా ఆలోచించారు. ఆలోచించి వాణిశ్రీని ఎన్నుకున్నారనమాట. ఈ పాట రాసిన వారు ఆత్రేయ. మనస్సు కవిగా సినీ జనాలు ఆప్యాయంగా పిలుచుకునే ఆత్రేయ నాటక రంగం నుంచి అద్భుతమైన ప్రయోగాలు ఎన్నో అక్కడ చేసి సినీ రంగానికి వచ్చారు. చిన్న చిన్న పదాలతో పెద్ద పెద్ద అర్థాలు వచ్చేటట్టుగా స్పష్టమైన భావాల్ని పలికించడంలో ప్రసిద్ధిగాంచిన కవి ఆయన. జీవిత సత్యాల్ని, మనసు గుట్టుని విప్పి చెప్పే రచయిత ఆయన. ప్రతి విషయాన్ని వాస్తవిక దృష్టితో ఆలోచించి పాటలు రాస్తారు ఆత్రేయ. ఇక ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు. నటనలో అక్కినేని వారు చూపించినటువంటి హావభావాలు, డైలాగ్ చెప్పడం, టైమింగ్స్, మాడ్యులేషన్, తెలుగు భాషను ఆయన చక్కగా స్పష్టంగా పలకడంలో ఆయన చాలా గ్రేట్ అనమాట. నిజంగా చాలా చక్కగా చెప్తారు డైలాగ్ అయినా. అక్కినేని చిత్రసీమకు తొలిసారిగా డ్యాన్స్ను పరిచయం చేశారు. డ్యాన్స్ను ఆయనే పరిచయం చేశారు. చక్కగా హీరోయిన్ల చుట్టూ తిరుగుతూ వాళ్ళను హుషారెక్కిస్తూ స్మూత్గా వాళ్ళను హ్యాండిల్ చేస్తూ హీరోయిన్లు అందరికీ మెచ్చుకునే విధంగా అభినయించేవారు. అందుకే ఆయన్ని పరిశ్రమలోని హీరోయిన్లు మెచ్చుకొని హీరోయిన్లు మెచ్చిన హీరో అనేవారు అనమాట. ఇక అక్కినేని సరసన నటించినటువంటి నటి కళాభినేత్రి వాణిశ్రీ. అక్కినేని వాణిశ్రీల జంట ఆ రోజుల్లో మంచి క్రేజ్ ఉండేదన్నమాట. ఆమె అభినయం అందరికంటే భిన్నంగా ఉండేది. తన స్టైల్లో వేరుగా ఉండేదన్నమాట. ఆ స్టైల్ అందరికీ ఆకర్షించేదన్నమాట. అద్భుతమైనటువంటి నటి ఆమె. ఇక పాట పాడిన వారు మధుర గాయకులు ఘంటసాల మాస్టారు. ఈ పాటను సన్నివేశానికి తగ్గట్టుగా చాలా గంభీరంగా గాత్రాన్ని సరిచేసుకుని పాడారు. అలాగే సుశీలమ్మ కూడా తన కోకిల కంఠాన్ని మధురంగా రాగాలాపన చేశారు. వారిద్దరూ చాలా గంభీరంగా పాడి పాటకు ప్రాణం పోశారనమాట. అయితే సుశీలమ్మ గారి గురించి మనం ఎంత చెప్పినా ఆమె కొన్ని వేల పాటలు పాడారు, ఎన్నో భాషల్లో పాడారు సుశీల. ఆవిడ చాలా అద్భుతమైనటువంటి, ఆవిడ ఏ పాట ఇచ్చినా సరే అద్భుతమైనటువంటి మెలోడీ ఆమె కంఠంలో ఉంటుంది. ఆమె పాటలు వింటుంటే నిజంగా హాయిగా ఉంటుందన్నమాట. శ్రోతలందరూ మైమరిచిపోతారు. ఆ విధమైనటువంటి కంఠం సుశీలమ్మ గారిది. సుశీలమ్మ గారి గురించి ఎక్కువగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసున్నదే. ఇక సంగీతం విషయానికి వస్తే ఈ పాట కేవి మహాదేవన్ జనరంజకమైన బాణీలు కట్టారు. ఈ పాట ప్రేక్షకుల గుండెల్లో సూటిగా తాకి మధుర భావాలు, మధురానుభూతులు కలగజేసిందనమాట. మహాదేవన్ పేరు చెప్పగానే మంచి మనసులు సినిమాలో ఆయన మొదటిగా కంపోజ్ చేసినటువంటి పాట మామ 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 ఏమే ఏమే భామ అనే పాట తప్పకుండా అందరికీ గుర్తొస్తుంది. ఆయన తెలుగువాడు కాకపోయినప్పటికీ తెలివైనవాడు. తెలుగు సంగీత దర్శకుల్లో ఆయన్ని కూడా చెప్పుకోవాల్సిందే. తెలుగు దర్శకులకు ఏమాత్రం తీసిపోకుండా తన ప్రతిభలో ఆయన పాటని అద్భుతంగా కంపోజ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వారు కూడా నచ్చినట్లయితే ఆనందిస్తారు. మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ ప్రేమనగరు చిత్రం ఒకసారి ఈ పాటలో నేను చెప్పిన విషయాలు అన్నీ మీకు తెలియాలంటే ఒకసారి ఈ పాటను వినండి, చూడండి. ఎందుకంటే పాటను వేసే సౌలభ్యం నాకు లేదు కాబట్టి పాటను వేయలేకపోతున్నాను. ప్రేమనగర్ చిత్రం ఆనాటి రోజుల్లో అద్భుతమైన చిత్రం. అందరికీ నమస్కారం, సెలవు.